ఇక మరి కాసేపట్లో ములుగు ఏరియా ఆసుపత్రికి మావోయిస్టుల మృతదేహాలు చేరుకోనున్నాయి. పటిష్టమైన భద్రత నడుమ చల్పాక అటవీ శివారు నుంచి మృతదేహాలను తరలిస్తున్నారు పోలీసులు. ఉదయం నుండి సాయంత్రం వరకు రెవెన్యూ అధికారుల సమక్షంలో పంచనామాను పూర్తి చేశారు. ములుగు ఏరియా ఆసుపత్రిలో మరి కాసేపట్లో మృతదేహాలకు పోస్టుమార్టంను నిర్వహించనున్నారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు పోలీసులు. ఇక మరోవైపు అన్నంలో విషప్రయోగం చేశారని ఎన్కౌంటర్పై పౌర హక్కుల సంఘ నేతలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. నిపుణులైన వైద్య బృందంతో పోస్టుమార్టం నిర్వహించాల్సిందిగా వారంతా డిమాండ్ చేస్తున్నారు. మావోయిస్టు సానుభూతి పరుల ప్రకటనతో ఆసుపత్రి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. జిల్లా వ్యాప్తంగా అనుమానితులను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు పోలీసులు. రైట్, ఇక మావోయిస్టుల ఎన్కౌంటర్ తర్వాత జరిగిన పరిణామాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను వరంగల్ నుండి మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
ములుగు జిల్లాలో ఈరోజు భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ ఎన్కౌంటర్ ఆ ప్రాంతం దగ్గర మృతదేహాలకు సంబంధించి రెవెన్యూ అధికారుల సమక్షంలో పంచనామా పూర్తి చేసేప్పుడు పూర్తి చేశారు. కొద్దిసేపటి క్రితమే ఏటూరు నాగారం మండలం చలపాక అటవీ శివారు ప్రాంతం నుండి ఏడుగురు మావోయిస్టుల మృతదేహాలను ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రికి పోలీసులు తరలిస్తున్నారు. పటిష్ట భద్రత నడుమ ఈ మావోయిస్టు మృతదేహాల తరలింపు ప్రక్రియ కొనసాగుతుంది. ప్రస్తుతం ఇప్పుడు ఏటూరు నాగారం దాటినట్టుగా తెలుస్తుంది. ములుగు ఏరియా ఆసుపత్రికి కాసేపట్లో మృతదేహాలు చేరుకుంటాయి. చేరుకున్న తర్వాత పోస్ట్ మార్టం నిర్వహించేందుకు ములుగు జిల్లాకు సంబంధించినటువంటి హాస్పిటల్ సిబ్బంది కావచ్చు, వైద్యాధిగా సంబంధించినటువంటి అధికారులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. పోస్ట్ మార్టం ముగిసిన తర్వాత ఆ మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు పోలీసులు సిద్ధమై ఏర్పాటు చేసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగినటువంటి నేపథ్యంలోనే ములుగు ఆ జిల్లా వ్యాప్తంగా పోలీసులు క్షుణ్ణంగా పహారా కొనసాగించి ఎవరైనా అనుమానితులు కావచ్చు, కొత్త వ్యక్తులు వస్తే వారందరి దగ్గర ఆధార్ కార్డు కావచ్చు, మిగతా వివరాలు తీసుకున్న తర్వాతనే లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ చల్పాక గ్రామ శివారు కావచ్చు, చలపాక చుట్టుపక్కల పరిసర ప్రాంత అటవీ ప్రాంతం అంతా పోలీసుల నిర్బంధం ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనసాగినటువంటి ఆ పరిస్థితులను చూసాం. కొద్దిసేపటి క్రితమే చల్పాక శివారు నుంచి మృతదేహాలు ట్రాక్టర్ లో తరలింపు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే ములుగు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రి ప్రాంగణానికి చేరుకుంటే ఆసుపత్రి పోస్ట్ మార్టం నిర్వహించేందుకు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. కానీ అన్నంలో విషప్రయోగం చేశారని ఎన్కౌంటర్ పై ఆ పౌర సంఘం సంబంధించిన నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిపుణులైన వైద్య బృందంతో పోస్ట్ మార్టం నిర్వహించాలని పౌర హక్కు సంఘం నేతలు డిమాండ్ చేసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి కూడా ఈ ఎన్కౌంటర్ సంబంధించి పోలీసులు ధృవీకరించినటువంటి నేపథ్యంలోనే కొంత అనుమానాలు వ్యక్తమైనాయి. కాసేపటి క్రితమే ములుగు జిల్లా పోలీసులు ఒక ప్రెస్ నోట్ ను విడుదల చేసి ములుగు ఎస్పీ కూడా ఎన్కౌంటర్ సంబంధించి మావోయిస్టులకు సంబంధించినటువంటి తీరు కావచ్చు, పోలీసులు ఎప్పుడు కాల్పులు జరపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడితే కూడా అవన్నీ మీడియాతో మాట్లాడిన తర్వాత కొంత ఈ ఎన్కౌంటర్ జరిగినటువంటి అనుమానాలు వీనటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ అనుమానాలతో కూడా పౌర హక్కు సంఘం నేతలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రి వద్ద ఎవరైనా మావోయిస్టు సానుభూతి పరులు వస్తారని నేపథ్యంలోనే పోలీసులు భారీగా మోహరించినట్టు తెలుస్తుంది. జిల్లా వ్యాప్తంగా కూడా అనుమానితులపై క్షుణ్ణంగా తనిఖీలు కొనసాగిస్తారు. మరి కాసేపట్లోనే ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రికి ఏడుగురు మావోయిస్టుల మృతదేహాలు చేరుకోబోతా ఉన్నాయి. Jemima.
Right, thanks for the updates Tirupati.